నమస్కారం, JP News కు స్వాగతం.
ఆగస్టు 19 నేటి సోమవారం ఒక ప్రత్యేకమైన రోజుగా నిలుస్తుంది. ఈ రోజు రాఖీ పౌర్ణమి మాత్రమే కాదు, మరో ప్రత్యేకత కూడా ఉంది. రక్షాబంధన్ రోజున ఒక ఖగోళ సంఘటన జరగబోతుంది. పౌర్ణమి వేళ వినీలాకాశంలో ఓ అరుదైన దృశ్యం ఆవిష్కృతం కానుంది. ఆగస్టు 19న పౌర్ణమి రాత్రి సూపర్ బ్లూ మూన్ కనిపించనుంది. అతిపెద్ద ప్రకాశవంతమైన చంద్రుడు ప్రజల్ని కనువిందు చెయ్యనున్నాడు. ఈ ఏడాది మొదటి సూపర్ బ్లూ మూన్ ఇవాళ కనిపించనుంది. చంద్రుడు సాధారణం కన్నా అత్యంత పెద్దగా, కాంతివంతంగా కనిపించనున్నాడు. మన దేశంలో ఇవాళ రాత్రి 8 గంటల నుంచి రేపు తెల్లవారుజామున 5:32 వరకు బ్లూ మూన్ కనిపిస్తుందని శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. ఈ ఏడాది మొదటిది రాఖీ పౌర్ణమి పండుగ రోజున ఒకటి దర్శనం ఇవ్వనుండగా, మిగతా మూడు సెప్టెంబర్ 18, అక్టోబర్ 17, నవంబర్ 15న దర్శనమివ్వనున్నాయి.